Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా? మొన్న వీడియో అయితే పెట్టాను కదా నాకు బాగోలేదని, ఆ రోజు తర్వాత వీడియో ఇది, దానికి కంటిన్యూషను. ఏంటంటే ఇక్కడ గురువారం నైట్ నుంచి బాగలేదు నాకు. తర్వాత ఒక 3 రోజులైతే ఇక్కడైతే చూపించుకున్నాను, తగ్గలేదు. ఇంక శనివారం నైట్ ఏమంటే 12 గంటల నుంచి కడుపు నొప్పి ఎక్కువైపోయింది అన్నమాట. తట్టుకోలేనంత నొప్పి అయిపోయింది. ఇంకా మా ఏడుస్తా కూర్చున్నాను అన్నమాట కడుపు నొప్పికి అయితే. తర్వాత ఇంకా మా అబ్బాయి లేచి ఏంది మా ఏడుస్తున్నావు అని అన్నాడు. కడుపు నొప్పి ఎక్కువ ఉంది అన్న. తర్వాత మా ఆయన్ని పోయి లేపాడు. తర్వాత మా అమ్మాయిని కూడా లేపాడు. తర్వాత ఇంకా మా ఆయన ఏమంటే ఆటో మాట్లాడేసి ఇంకా నా నెల్లూరుకి అయితే వెళ్తూ ఉన్నాము. మీరు మాత్రము ఒక గోబీ అయితే తినొద్దు, చాలా ఏమేమి కలుపుతున్నారన్నమాట. పేగులైతే చాలా దెబ్బతినేసినాయి నాకు. ఇప్పటికి కూడా అంటే ఇప్పుడు ఏమంటే ఇదెన్నో రోజు ఇంచుమించు 10 రోజుల పైనే కూడా అయ్యింది, అయినా కానీ కడుపు నొప్పి తగ్గలేదు. నాకు పొట్ట ఉబ్బరిచ్చేస్తానే ఉంది, అలానే ఉంటుందని డాక్టర్ అమ్మ అయితే అనింది. ఇంకా మేము రామచంద్రారెడ్డి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఆడికి వెళ్ళంగానే నైట్ కూడా ఉంటారన్నమాట డాక్టర్స్ అయితే. ఇంకా ఆడికి వెళ్ళి ఇట్లా అని ఇట్లా జరిగింది, గోబీ తిన్నాను, నొప్పి వచ్చింది, పొట్టుబ్బరిచ్చింది, నొప్పి వచ్చింది, వాంతులు అయినాయి, తర్వాత అంటే మోషన్స్ అయినాయి అని చెప్పి అన్నాము. సరే అనేసి ఇక్కడ స్కానింగ్ అయితే లేదు ప్రస్తుతానికైతే, మీకు ఉదయాన్నే రాండి, ప్రస్తుతానికైతే ఇంజక్షన్ వేసి ట్యాబ్లెట్లు అయితే ఇస్తాను అని చెప్పని చూసి టెస్ట్ చేసి ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు. ఇంకా చూపించుకొని ఇంకా కొంచెం అయితే వీడియో తీయమన్నాను. మా ఆయన ఏమంటే ఇంత బాగాలేకపోతే వీడియో దేనికి అని అనేసి తిడతా ఉన్నాడు అనమాట. ఏమో నాకు ఇట్లాగ పెట్టాలి అనిపించింది. ఇట్లాగ ఎందుకంటే గోబీ తింటే ఇట్లాగా బయట పిల్లలకు కూడా పెడతారు, పెద్దోళ్ళు ఇంత తట్టుకోలేకపోతుంటే చిన్నపిల్లలకు కూడా పెడుతుంటారు కదా, వాళ్ళకి కూడా ఇష్టం ఉంటుంది కదా పానీపూరి అన్నా గోబీ అన్నా, అట్లా పెట్టకుండా ఉంటారనేసి నేను ఈ వీడియో అయితే తీసాను. తర్వాత రామచంద్రారెడ్డి హాస్పిటల్కి అయితే వచ్చాము. మా ఆయన అక్కడ పోయి అడిగితే ఓపీ వేరే దగ్గర రాసేది అని అంటే అక్కడ మెట్లు ఎక్కేసి వెళ్ళాడు. నేను ఎడగా కడుపు నొప్పి కూర్చునేస్తున్నాను అనమాట మెట్ల దగ్గర. ఇంకా మా ఆయన ఓపీ అయితే రాయించుకొని తీసుకొని వచ్చాడు. ఇంకా అక్కడైతే ఇది బీపీ, హార్ట్ బీటు అవన్నీ అయితే చూశారన్నమాట. చూసి ఇంకా రాసుకొని మేడం దగ్గరికి అయితే వెళ్ళాము. తర్వాత రేపు ఉదయం అయితే రాండి, స్కానింగ్ అయితే తీస్తాను అని చెప్పనింది. ఇక్కడ ఇందుకూరుపేటలో చూపించాం కదా, ఆ మందులు కూడా తీసుకుపోయాను అన్నమాట. అవి తీసుకొని పోతే వీటికి కూడా తగ్గలేదు అని అన్నాము. ఇంకా మేడం అయితే రాసిచ్చింది. ఇక్కడ ఏమంటే టైం ఏమంటే మేము ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడు 12 అట్లా ఉండిందన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చే లోపల 1:10 అయింది. ఇంక ఇంటికి వెళ్ళే లోపల 2 అయితే అయింది. ఇంకా మా ఆయన ఏమంటే ఇంజక్షన్ రాసి ఇచ్చారు కదా, అక్కడికైతే వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇంకా నేను ఇక్కడ పడుకొని టైం అయితే చూశాను ఎంత అయింది అనేసి. ఇంకా నేను పడుకొని ఉన్నాను. నొప్పి ఎక్కువగా ఉంది, తట్టుకోలేనంత నొప్పి ఉంది. ఏడ్చేసరికి మా పిల్లలు కూడా అన్నారు, చాలా నొప్పి ఉన్నట్టుంది అమ్మకి, లేదంటే ఏడవదు అని చెప్పని అన్నారు. ఇంకా మా అల్లుడు కూడా ఆటో అయితే మాట్లాడాడు. మా ఆయన అంటే వద్దులే నేను వేరే దగ్గర మాట్లాడేసాను ఆటో అని చెప్పి అనేసి ఇంకా మా ఆయన వేరే దగ్గర మాట్లాడాడు అనమాట. అక్కడైతే తీసుకొని వెళ్ళాము. అంత నైట్ కాడ ఉంటారు కదా నెంబర్లు తీసుకొని ఆటో వాళ్ళ కాడ నైట్ 12 అట్లాగా తీసుకొని వాళ్ళకైతే ఫోన్ చేసి వెళ్ళామన్నమాట. ఇంకా నాకైతే ఇంజక్షన్లు రాసి ఇచ్చారు కదా, అయితే తెచ్చాడు. ఇంకా సిస్టర్ వచ్చి ఇంజక్షన్లు అయితే వేసింది. వీడియో తీయని అన్నాను. మా ఆయన అయితే అరుస్తూ ఉన్నాడు, ఎందుకు వీడియో అని. ఇది చెప్పాను కదా, ఇంక బిడ్డలకు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉంటారు, నాలాగా బాధపడకుండా ఉంటారనేసి చెప్పాను అన్నమాట మా ఆయనతో. ఇంకా సరే అనేసి కొంచెం అయితే వీడియో తీసాడు. ఇక్కడ నాకేమన్నా బాగాలేకుండా వస్తే ఆయనకు టెన్షన్ వచ్చేస్తుంది అన్నమాట. అందుకోసం అనేసి తలనొప్పి వచ్చేస్తుంది. అందుకని బీపీ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాడు. నాకేమన్నా బాగాలేకపోతే మాత్రం చాలా బాధ మా ఆయనకి, దిగులు పడిపోతాడు. నేను హుషారుగా ఉండి ఏదో ఒకటి తిడతా అరుస్తూ ఉంటే మా ఆయనకు కానీ మా పిల్లలకు కానీ సంతోషంగా ఉంటుంది. ఒక రాను బాగాలేకుండా పడుకున్నానంటే మాత్రం దిగులు పడిపోతారు. ఇంకా సిస్టర్కి అయితే ఇచ్చేసి వచ్చాడు మందులైతే. ఇంకా సిస్టర్ అయితే వచ్చి ఇంజక్షన్లు వేస్తుంది. ఇంకా అమ్మాయి కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాడు మా ఆయన అయితే. ఇంకొచ్చి ఇంజక్షన్లు అయితే వేసింది. మేడం అయితే ఒక గంట తాలి వెళ్ళండి అని చెప్పి అనింది. తర్వాత ఉన్నాము, అయినా ఏం అంత తగ్గలేదు. ఇంక సరే, ఇంక మా ఆయనకి నిద్ర చాలకపోతే తలనొప్పి వచ్చేస్తుంది. ఇంక సరే పద, రేపైనా రావాలి కదా, అదే స్కానింగ్కి వెళ్దాము అని చెప్పి అనేసి ఒక ముక్కాలు గంట అయితే ఉన్నాము. అయినా ఏం తగ్గలేదు, ఇంజక్షన్లు వేసినా కానీ వచ్చేసాను అన్నమాట ఇంటికైతే. ఇంకా ట్యాబ్లెట్లు ఇచ్చారు కదా, వచ్చేసాము. మా అబ్బాయి 6వ మైల్లో అట్లా తెస్తుంటాడు అనమాట. నేను కూడా తెస్తుంటాను. బ్రిడ్జి దగ్గర 3వ మైల్ కాడ, అక్కడ కూడా ఏం జరగదు అన్నమాట తింటే. అదేందో మా ఊర్లో తీసుకుంటే మాత్రం మా అబ్బాయికి అలా జరిగింది, నాకు కూడా అలానే జరిగింది. ఇంకా మా ఆయన అయితే తిట్టిన తిట్టు తిట్టలేదు, మిమ్మల్ని తినొద్దు అని చెప్పి అన్నాను కదా, ఎందుకు తింటున్నారు అని అనేసి. ఏదో ఆ రోజు టైం బాగాలేకుండా వచ్చిందేమో అనుకున్నాము, కాదు అది అందరికి అట్లానే ఉందో లేదో మనకు తెలియదు, కానీ మాకైతే అసలు పడలేదన్నమాట. ఇంక ఇక్కడ ఏమంటే మా ఆయన ట్యాబ్లెట్లు అయితే తీసుకుంటున్నాడు.
టైం అయితే 2 అయిపోయింది. ఇంకా నా అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇంకా నా ఆటో మాట్లాడుకున్నాం కదా, ఇంకా అక్కడైతే ఆటో ఎక్కాము. ఇక్కడ ఓపీ రాసి ఇచ్చారు కదా బుక్కు, అది మందేనేమో అనేసి నేను తీసుకొని వచ్చానమాట. ఇక్కడ ఉంది అని అంటే నేను తీసుకుంటాలే అని చెప్పి అన్నాడు. ఇంక మందే కదా అనేసి ఇంక మా ఆయన చూసాడో లేదో తీసుకురావటం అనేసి నేనైతే తీసుకొని ఇంక నా వచ్చానన్నమాట. ఓపీ రాసి ఇచ్చింది ఇక్కడ పెట్టున్నారు కదా ఆయనకు, మా ఆయన కాళ్ళ కాడ అదే. తర్వాత అంటే నేను తెచ్చేసాను కదా, నువ్వెందుకు ఏరే వాళ్ళు ఇది తెచ్చావు అన్నాడు. నాకేం తెలుసు, నేను తీసుకుంటాను అన్నావు కదా, అందుకోసమని నువ్వు తేలేదనేసి నేను తీసుకొని వచ్చాను అన్నాను. అదండి, దీన్ని మందే అనుకున్నాను అన్నమాట నేనైతే. సరే అనేసి మా ఆయన చేతికి ఇచ్చాను. ఆటో దగ్గర నేను ఆటో ఎక్కి ఇంక మా ఆయన ఏమంటే తీసుకొచ్చి మళ్ళీ అక్కడే నేను తెచ్చిన కాడ ఆడే పెట్టేసి ఇంకొచ్చేసాము. ఇంక బయలుదేరి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఓ ఇది ఎవరిదే? ఇది ఒకటి ఉంది, అదొకటి ఉందా?
నేను తెస్తే అది కింద ఎందుకు తెచ్చావు? వాళ్ళు ఎవరిది అది?
పెట్టేసి రాబు. మందే అని తెచ్చా.
మన కాదు, మేము వదిలేమే అన్నా.
నాతో చెప్పావా తీసుకుంటాలే అన్నావు.
ఆహా, వాళ్ళు తీసుకుంటారులే అన్నా నేను.
మైపాడు గేట్ దగ్గర అయితే పోలీసులు అయితే ఆపారు, ఎక్కడికి వెళ్ళేసి వస్తున్నారు ఏంది అని అనేసి. తర్వాత మా ఆయన ఆటో ఆయన అంటే ఆ అమ్మాయికి బాగలేదు హాస్పిటల్కి పోయేసి తీసుకొని వస్తున్నామని అన్నారు. తర్వాత అంటే మేము రాయించుకున్నాం కదా ఓపీ, అదైతే చూపించాము. చూసి సరే పోండి అని చెప్పి అన్నారు. మళ్ళా కొత్త కాలువ కాడికి వచ్చే లోపల మళ్ళా పోలీసులు అయితే ఉన్నారు. తర్వాత దిగమన్నారు. తర్వాత దిగాడు ఆ ఆటో అన్న అయితే. దిగి ఇంకా నా లైసెన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చూపించమన్నారు. చూపించారు. తర్వాత సరే పోండి అని చెప్పి అనేసి ఇంక బయలుదేరి అయితే ఇంటికి వచ్చేసాము. అయినా కానీ నాకేం కడుపు నొప్పి తగ్గలేదు. ఇంటికైతే వచ్చిన మరుసటి రోజుకి కూడా అలానే ఉండింది. ఇంకా మా ఇంటికి వచ్చే లోపల ఇంక స్నూపీ జున్ను అయితే తెలిసిందే కదా, ఇంకా మేము ఇంట్లో నుంచి ఏడకి పోకూడదు అనమాట, ఇంట్లోనే ఉండాలి. ఇంకొచ్చినాక ఎగిరి ఎగిరి ఆడుతానే ఉండారన్నమాట మేము వచ్చేసామనేసి. అప్పుడు చార్వి కూడా లేసేసి ఉండింది నిద్ర.
ఇంకా ఆ మాత్రలు తెచ్చుకున్నాం కదా, అవి అయితే కొన్ని అయితే ఇచ్చి ఉన్నారు. అప్పుడైతే వేసుకున్నాను, మింగేసి పడుకున్నాను. ఏం తగ్గలేదు. ఆ మరుసటి రోజు కూడా హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ స్కానింగ్ తీసి ఏం చెప్పారో ఆ వీడియో కూడా పెడతాను చూడండి. మీ పిల్లలకు కానీ మీరు కానీ ఆ గోబీ అనేది తినగాకండి. చాలా అయితే చాలా దెబ్బతిన్నాను నేను. ఇప్పటికీ కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానే కానీ ఇది చాలా రోజులు వీడియో అన్నమాట. అంటే గురువారం శనివారం వీడియో అన్నమాట ఇది. నేను బాగాలేదనేసి వీడియో అయితే తీయకుండా ఉన్నాను అనమాట. అదే వాయిస్ మెసేజ్ ఇవ్వకుండా ఉన్నాను. ఇది అందరికీ తెలియాలి. చాలా ఎఫెక్ట్ అయితే జరుగుతుంది. వాటిలో ఏదేదో కలిపేస్తున్నారన్నమాట. పిల్లలకు మాత్రం పెట్టొద్దు, అలవాటు చేయొద్దు మీరైతే. ఆ రోజు తెచ్చినాక మా అబ్బాయి అయితే తినలేదు, నాకు నచ్చలేదు ఇక్కడ అనేసి నాకైతే ఇచ్చాడు. తర్వాత మా పాపను కూడా పిలిచాను, రా పాప తింటూ ఒక రెండు అని చెప్పి అన్నాను. ఇంచుమించు అంటే 40 రూపాయల కంటే ఒక 10 ఉండలు అట్లా వేస్తారు కదా గోబీ అయితే. తర్వాత మా పాపను పిలిచినా కానీ నాకు వద్దు పోమా నేను తిన్ను అని చెప్పి అనింది. ఇంకా నా వాళ్ళు కూడా తినుంటే ఒక అంత వాళ్ళకి కూడా ఎఫెక్ట్ అయ్యి ఉండేది. అంతా నేనే తిన్నాను కాబట్టి నాకే ఎక్కువ అలా అయితే జరిగిందనమాట. అంటే ఒక పార్సలేను తెచ్చింది, ఒక పార్సల్ అయినా కానీ ఉంటుంది కదా, బాగాలేకుండా అయినా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే బ్రిడ్జి ఎక్కేసి వస్తున్నాం. ట్రైన్ అయితే వెళ్తూ ఉంది. నెల్లూరుకి వెళ్ళేప్పుడైతే దారిలో కుక్కలు ఉంటాయి కదా, సాయిబాబా గుడి దగ్గర అక్కడ తరుముకున్నాయన్నమాట. ఆటో వెనకాలే పరిగిచ్చింది చాలా కుక్కలైతే. ఇంకా బైకుల్లో వెళ్ళేప్పుడైతే అట్లనే పట్టుకుంటాయి అన్నమాట. భయపడి కూడా కింద పడిపోతారు కూడా. కుక్కలు అయితే నైట్ అయితే అసలు రానివ్వు అనమాట. ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి చూసేలా 2:45 అయిందనమాట టైం అయితే. ఇంక నీ స్నూపీ జున్ను దిగులు పడి ఇట్లాగైతే కూర్చొని స్నూపీ అయితే నాకు ముద్దులు పెట్టుమా అని, ఏడకు పోయావు ఏడకు పోయావు అని ఇట్లా తలెత్తి అడుగుతుంటుంది. తర్వాత చెప్పాను, నాకు పొట్ట నొప్పి వచ్చిందమ్మా, హాస్పిటల్కి పోయాను, ఇంజక్షన్ వేయించుకున్నాను అని చెప్పి అన్నాను. తర్వాత ఇట్లా తలెత్తి అడుగుతుంది, ఏడకి పోయారు అని అనేసి మేము చెప్పాలన్నమాట. చెప్తే అప్పుడు గమ్ముగా అయిపోతుంది. ఇంకా వాళ్ళ నాన్న పిలుస్తున్నాడు. ఆ తర్వాత ముద్దులాడి అమ్మకు బాగలేదు ఇట్లా పోయేసి వచ్చాము అని చెప్పి అంటున్నాడు. వాళ్ళు ముద్దులాడాలి రాగానే మేము ముద్దులాడాలా, ఎక్కడికి పోయామని కూడా చెప్పాలన్నమాట. పోయేప్పుడు కూడా చెప్పాలన్నమాట, మేము పలానా దగ్గరికి పోతున్నాము వచ్చేస్తామమ్మా అని చెప్పి అనాలి.
నిద్రపోలా నిద్రపోలా నువ్వా? చార్వి తల్లి ఇసిపోసేసిందా? చార్వి తల్లి నిద్రపోలా? నిద్రపోలా? నా కోసం లేసేసా? నా కోసం లేసేసా? వెలుతురు ఉంది ఇట్టన్నారా?
ఇది పోసింది. ఇదే ఉండదు పాప నన్ను.
కురుపులు మరీ తడిపేస్తుంది ఇసిపోసి పోసి.
చేతిలో పోసింది పట్టుకో.
స్నూపీ ఏ.
స్నూపీ, అమ్మకేం బాలేదమ్మా స్నూపీ?